అసలు ఈ జన్మలో భార్యాభర్తలుగా ఎలా మారుతారో తెలుసా? పూర్వజన్మ యొక్క రహస్యం ఈ జన్మలో మనల్ని మన బంధంగా మారుస్తుందా? ఇప్పుడు ఈ విషయాలన్నీ మనం తెలుసుకుందాం. మనం కొంతమందిని అసలు విడిచిపెట్టలేకపోతుంటాం, చాలా ఇష్టపడతాం. ఎందుకు కొన్ని సంబంధాలు కావాలని మనసు పట్టుబడుతుంది, అస్సలు వదలదు. ఇక ఇది యాదృచ్ఛికమా? కాదు. మన జీవితంలో భార్యాభర్తలుగా కలవడం కూడా ఓ కారణంతోనే జరుగుతుంది. అదే గత జన్మల కర్మ ఫలితం. మన హిందూ ధర్మ గ్రంథాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ ఒకటే చెబుతాయి. ఈ జన్మలో మనం ఎవరిని కలుస్తామో, ఎవరిని ప్రేమిస్తామో, ఎవరి జీవితంలో భాగమవుతామో, వాళ్లతో మన బంధం ఏర్పడుతుందో అది గత జన్మల ప్రభావమే. భార్యాభర్తల బంధం అనేది కేవలం శరీర సంబంధం కాదు, అది ఆత్మల మధ్య ఏర్పడే బంధం. పూర్వ జన్మలలో తీరకుండా ఉన్న భావాలు అంటే ప్రేమ, బాధ, బాధ్యత లేదా రుణబంధం, ఇవే మనల్ని కలిసేలా చేస్తాయి. ఉదాహరణకి ఒక యువతి గత జన్మలో తన జీవితాన్ని పూర్తిగా తన భర్త కోసం అర్పించింది. కానీ ఆ వ్యక్తి ఆమెను అస్సలు అర్థం చేసుకోలేదు, బాధ ఇచ్చాడు. ఆమె ఆత్మలో ఒక విషాదం మిగిలింది. ప్రేమ ఇవ్వడం తెలిసినా ఆమెకు ప్రేమ పొందలేకపోయిన బాధ మనసులో ఉండిపోయింది. ఇక ఆ బాధకి శాంతి ఇవ్వాలన్న అవసరమే ఈ జన్మలో ఆమెను మళ్ళీ అతని భార్యగా మార్చింది. ఈసారి అతను ఆమెను మంచిగా అర్థం చేసుకోవాలి, గౌరవించాలి, ప్రేమించాలి. అది అతని కర్మ. అదేవిధంగా గత జన్మలో కలిసే ఉన్న ఒకటి కానీ ప్రాణ స్నేహితులు కానీ ఈ జన్మలో భార్యాభర్తలుగా పుడతారు. ఎందుకంటే ఈసారి బంధాన్ని పూర్తిగా ఆస్వాదించేందుకు, పూర్వజన్మ అసంపూర్ణతను తీర్చేందుకు ఇలా ప్రేమ, బాధ, బంధం ఇవన్నీ తిరిగి మళ్ళీ కలుస్తాయి. కలిసి రుణం తీర్చాల్సిన బంధాలే మన జీవితాల్లో అల్లుకుంటుంటాయి. అదే భాగవత పురాణంలో కూడా చెప్పబడింది. గంధర్వులు, దేవతలు, మనుషులు జన్మలు మారుతూ తమ కర్మ ఫలితాలను అనుభవిస్తున్నారని స్పష్టంగా చెప్పబడింది. రామాయణంలో సీతారాముల బంధం కూడా పూర్వజన్మ అనుబంధంగా చెప్పబడింది. ఇలా భార్యాభర్తలుగా కలవడం అనేది దైవ నిర్ణయం. మన ఆత్మలు ఒక్కసారి కాదు, ఇలా ఎన్నోసార్లు పుట్టి మరణించాయి. ప్రతి పుట్టుకలో ఏదో ఒక బంధం, బాధ్యత, ప్రేమ, ద్వేషం ఇలా ఒకటో లేక మరొకటో కొనసాగుతుంది. ఈ జన్మలో మన భార్య కావడం అనే బంధం అది ఆమె గత జన్మలో మనకిచ్చిన ప్రేమకు ఫలితం కావచ్చు, లేకపోతే మనం ఇచ్చిన బాధకు పరిహారమైన బాధ్యత కావచ్చు.
మన జీవితంలో ఇప్పుడు మనం చూపించే ప్రేమ, క్షమ, గౌరవం ఇలాంటి మంచి భావాలే మన తదుపరి జన్మల దారి వంతెనను నిర్మిస్తాయి. ఇవే మన పునర్జన్మ ఎలా ఉండబోతుందో నిర్ణయించే మూలమైన పనులు. అంటే ప్రస్తుతం మనం ఎలా ప్రవర్తిస్తున్నామో ప్రేమతో, క్షమతో, గౌరవంతో అదే మన భవిష్యత్తు జన్మకు బాట వేస్తుంది. మన పునర్జన్మ యోగంగా శుభంగా ఉండాలంటే మనం ఇప్పుడు చేసే కర్మలు మంచివి కావాలి. ఒక సాధారణ ప్రేమ జంట కథను ఊహించండి. వాళ్ళు కలుసుకున్నారు, ప్రేమించుకున్నారు, ఒకరి కోసం మరొకరు త్యాగాలు చేసుకున్నారు, జీవితాన్ని పంచుకున్నారు. ఇది కేవలం ఈ జన్మ ప్రేమ కాదు, ఇది గత జన్మ ప్రేమకు ఇప్పుడు దొరికిన అవకాశం. ఈ జన్మలో కలవడం అనేది దైవ సంకల్పం. దైవమే లెక్కలు వేసి మనలను కలుపుతారు. ఇక మనం ఊహించనిదే అనుభవింపజేస్తారు. కొంతమందిని చూసినప్పుడే మనకు తెలియని కారణాలతో దగ్గరవుతున్నారన్న భావన కలుగుతుంది. మనం ఎందుకు వారి వైపు ఆకర్షితులమవుతున్నామో మనకి స్పష్టంగా తెలియదు. కానీ మనసు మాత్రం వారి వైపు లాగుతూ ఉంటుంది. ఎంత కొద్దిగా మాట్లాడినా ఆ బంధం గొప్పదిగా అనిపిస్తుంది. ఇది మానసిక మాయ కాదు, ఇది ఆత్మల గుర్తింపు. అంతేకాదు, భార్యాభర్తల బంధం కొన్నిసార్లు ఒక విషయంలా అనిపిస్తుంది. ప్రేమ కంటే బాధ ఎక్కువగా అనిపించవచ్చు. అయినా వాళ్ళు విడిపోరు. ఎందుకంటే అది ఒక్క జన్మ కథ కాదు, అది కొన్ని జన్మల కథ. బాధ తీరకపోతే మళ్ళీ కూడా కలుస్తారు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ ఒక్కటే, ఓ భార్య భర్తల బంధం అనేది దేవుడు రచించిన ఓ మహానాటకం. ఇక అందులో మనం పాత్రధారులం కానీ రచయిత మనం కాదు. మన చేతుల్లో ఉన్నది ఓ ప్రేమించడం, క్షమించడం, పరస్పర గౌరవాన్ని పెంపొందించడం. అలానే ఒకరిపై మరొకరికి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి. ఈ జన్మను ఒక మేలైన పాఠంగా మార్చితే ఇక తదుపరి జన్మల్లో మనం మరింత ఆత్మశుద్ధితో బంధాలను అనుభవించగలం. ఇక ఇంతటి పవిత్రమైన బంధానికి ఆధారంగా గత జన్మల తీరని కథలు కూడా ఉంటాయి. కానీ మనం ఇప్పుడున్న ఈ జన్మలో ప్రేమతో జీవితాన్ని ఒక అర్థంతో నింపితే అదే నిజమైన మోక్షానికి మార్గం. సో విన్నారు కదండి, ఇది మీకు మంచిగా నచ్చింది అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.